నమస్తే, welcome to four sides T V. బంతి బంతికి ఉత్కంఠ, వికెట్ పడితే చాలు ప్రపంచాన్ని గెలిచేశామన్న రేంజ్లో బౌలర్ల సంబరాలు, మ్యాచ్ ఆసాంతం భావోద్వేగాలు, ఉరిమి ఉరిమి చూసుకునే ఆటగాళ్లు. ఇక కసి కొద్దీ బ్యాటర్లు ఫోర్స్ సిక్సర్లు బాదారనుకో స్టేడియం హోరెత్తిపోవాల్సిందే. ఇక ఎవరైనా హాఫ్ సెంచరీ కొట్టేశారంటే ఇక ఆ జట్టు డగౌట్లో జోష్ చూడాల్సిందే. స్టాండ్స్లోని ప్రతి ఒక్కరూ ముని వేళ్లపై నిలబడి చూసే మ్యాచ్కు అంతా సిద్ధమైంది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో మరోసారి pakistan పై భారత్దే ఆధిపత్యం. కానీ ఈసారి విజయం అంత తేలిగ్గా రాలేదు. మ్యాచ్లో చాలా వరకు పాక్ ఆధిపత్యమే సాగగా భారత్కు ఓటమి భయమూ తప్పలేదు. పిచ్ బౌలర్ల స్వర్గధామమే అయినప్పటికీ, అక్కడ బ్యాటింగ్ చాలా కష్టమే అయినప్పటికీ భారత బ్యాటర్లు మరీ బాధ్యత లేకుండా ఆడి ప్రత్యర్థి ముందు కేవలం నూట ఇరవై పరుగుల లక్ష్యాన్ని నిలిపారు. మిగతా బౌలర్ల ప్రదర్శన సాధారణంగా సాగినప్పటికీ ఫీల్డింగ్ అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ లక్ష్యం నిలిచే పరిస్థితి లేదు. పాక్పై ఆధిపత్యం కొనసాగేలా కనిపించలేదు. అభిమానుల్లో ఆశలు సన్నగిల్లిపోతున్నాయి. కానీ బౌలింగ్కి వచ్చినవాడు బూమ్రా. అతనొస్తే పరుగులు ఆగిపోవాల్సిందే, వికెట్ పడాల్సిందే. అతను బంతుల్ని బుల్లెట్లా మార్చి సంధిస్తుంటే పాక్ బ్యాటర్లు విలవిలలాడిపోయారు. ఆశలు వదులుకున్న మ్యాచ్లో బూమ్రా అద్భుతాలు చేయడంతో భారత్ చిరస్మరణీయ విజయాన్ని అందుకుంది. వర్షం ప్రభావం చూపిన india pakistan మ్యాచ్లో మొదట భారత్ పంతొమ్మిది ఓవర్లలో నూట పంతొమ్మిది పరుగులకే భారత్ కుప్పకూలింది. rishabh pant నలభై రెండు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. పాక్ బౌలర్లలో నసీం షా ఇరవై ఒక్క పరుగులకు మూడు వికెట్లు, హారిస్ రఫూస్ ఇరవై ఒక్క పరుగులకు మూడు వికెట్లు, మహమ్మద్ అమీర్ ఇరవై మూడు పరుగులకు రెండు వికెట్లతో అదరగొట్టారు. అనంతరం బూమ్రాకు తోడు hardik pandya ఇరవై నాలుగు పరుగులకు రెండు వికెట్లు కూడా రాణించడంతో పాక్ నిర్ణీత ఓవర్లలో నూట పదమూడు పరుగులకు ఏడు వికెట్లకే పరిమితమైంది. మహమ్మద్ రిజ్వాన్ ముప్పై ఒక్క పరుగుల మినహా పాక్ బ్యాటర్లు తేలిపోయారు. తొలి మ్యాచ్లో ఐర్లాండ్ను ఓడించి ఇప్పుడు పాక్పై నెగ్గిన భారత్ సూపర్ ఎయిట్ చేరడమిక లాంఛనమే.
భారత్ పాక్ పోర్ అనగానే పెద్ద స్కోర్లు నమోదు కావన్న అంచనా ముందే ఉంది. పైగా ఈ మ్యాచ్ ఆరంభానికి ముందు వర్షం పడి పరిస్థితులు బౌలర్లకు మరింత అనుకూలంగా మారాయి. దీంతో టాస్ గెలిచిన పాక్ కెప్టెన్ బాబర్ అజాం మరో ఆలోచన లేకుండా బౌలింగ్ ఎంచుకున్నాడు. టాస్ గెలిస్తే తాము కూడా బౌలింగే చేసేవాళ్లమన్న రోహిత్ మాటతోనే బ్యాటర్లకు కష్టాలు తప్పవని అర్థమైపోయింది. అయితే ప్రమాదకర షాహీన్ అఫ్రీది వేసిన తొలి ఓవర్లలో రోహిత్ కళ్లు చెదిరే సిక్సర్ బాదటంతో మ్యాచ్ అంచనాలకు భిన్నంగా సాగుతుందేమో అనిపించింది. కానీ వర్షం వల్ల అరగంట ఆలస్యంగా ఆరంభమై తొలి ఓవర్ తర్వాత మళ్లీ వరుణుడి పలకరింపుతో అరగంటకు పైగా ఆట ఆగి తిరిగి మొదలవగానే భారత్కు పెద్ద షాక్ తగిలింది. నసీం బౌలింగ్లో చక్కటి డ్రైవ్తో ఫోర్ కొట్టి ఖాతా తెరిచిన కోహ్లీ వెంటనే కట్ షాట్తో పాయింట్లో ఉస్మాన్కు దొరికిపోయాడు. తరువాతి ఓవర్లోనే రోహిత్ శర్మ అనవసర షాట్కు ప్రయత్నించి డీప్ స్క్వేర్ లెగ్లో రవూఫ్ చేతికి చిక్కాడు. మూడు ఓవర్లలో రెండు వికెట్లకు ఇరవై రన్స్తో భారత్ కష్టాల్లో పడింది. ఈ స్థితిలో బ్యాటింగ్ ఆర్డర్లో ముందు వచ్చిన అక్షర్ పటేల్ కాసేపు వికెట్ల పతనాన్ని అడ్డుకోవటమే కాక కొన్ని షాట్లు ఆడి స్కోర్ బోర్డును కదిలించాడు. షాహీన్ బౌలింగ్లో అప్పర్ కట్తో అతను సిక్సర్ బాది ఆశ్చర్యపరిచాడు. మరోవైపు బ్యాటింగ్ కష్టంగా కనిపిస్తున్న పిచ్పై మొదట్లో షాట్ల కోసం రకరకాలుగా ప్రయత్నించి విఫలమైన పంత్ తర్వాత బౌండరీలు సాధించాడు. రవూఫ్ వేసిన పదో ఓవర్లో అతను హ్యాట్రిక్ ఫోర్లు కొట్టాడు. ఈలోపే అక్షర్ను నసీం బౌల్ చేశాడు. ఓ ఎండ్లో పంత్ ధాటిగా ఆడుతూ స్కోర్ పెంచే ప్రయత్నం చేస్తున్నా మరో ఎండ్లో అతడికి సహకారం కరువైంది. ప్రతికూల పరిస్థితుల్లో నిలిచి ఆడాల్సిన సూర్యకుమార్, దూబే పేలవ రీతిలో నిష్క్రమించారు. పద్నాలుగు ఓవర్లకు భారత్ స్కోరు ఐదు వికెట్లకు తొంభై ఆరు పరుగులు మాత్రమే. పంత్ నిలకడగా ఆడుతుండటం, ఇంకా హార్దిక్, జడేజా ఉండటంతో స్కోరు నూట నలభై దాటేలాగే కనిపించింది. కానీ పదిహేనో ఓవర్లో అమీర్ వరుస బంతుల్లో పంత్, జడేజాలను అవుట్ చేసి భారత్ను కోలుకోలేని దెబ్బతీశాడు. ఎన్నో ఆశలు పెట్టుకున్న హార్దిక్ సైతం అద్భుతాలు చేయలేదు. రవూఫ్ కూడా వరుస బంతుల్లో రెండు వికెట్లతో హార్దిక్, బుమ్రాలను అవుట్ చేసి భారత్ను పతనపు అంచుల్లోకి తీసుకెళ్లాడు. అయితే అర్షదీప్, సిరాజ్ కాస్త పోరాడి స్కోర్ను నూట ఇరవైకి చేరువ చేశారు. పంతొమ్మిదో ఓవర్ చివరి బంతికి అర్షదీప్ రనౌట్ అయిపోవడంతో మరో ఓవర్ మిగిలుండగానే భారత్ ఇన్నింగ్స్ ముగిసింది. ఉత్కంఠ ఉత్కంఠగా లక్ష్యం చిన్నదే కావటంతో ఛేదనలో పాక్ ఆత్మవిశ్వాసంతోనే ఆడింది. ఈ మ్యాచ్ మొత్తం భారతే చాలా వరకు ఆత్మరక్షణలో ఉంది. పాక్ పేసర్లు విజృంభించిన పిచ్ మీద అర్షదీప్, సిరాజ్ అంత ప్రభావవంతంగా కనిపించలేదు. బుమ్రా తన తొలి ఓవర్లోనే రిజ్వాన్కు వికెట్ రంగం సిద్ధం చేశాడు. ఫైన్ లెగ్లో దూబే తేలికైన క్యాచ్ను వదిలేయటంతో అది పాక్కు బాగా కలిసొచ్చింది. తర్వాత రిజ్వాన్ నిలకడగా ఆడుతూ పరుగులు సాధించగా స్వల్ప ఛేదనలో పాక్ ఇరవై ఆరు పరుగులకు వికెట్లేమీ కోల్పోకపోవడంతో భారత్ అభిమానుల్లో నైరాశ్యం అలుముకుంది. ఈ స్థితిలో బుమ్రా బాబర్ను అవుట్ చేసి భారత్కు తొలి బ్రేక్ అందించాడు. అయితే ఉస్మాన్ పదమూడు రన్స్తో కలిపి రిజ్వాన్ ఇంకో ఐదు ఓవర్లకు పైగా వికెట్ ఇవ్వకపోవడంతో పది ఓవర్లకు ఒక్క వికెట్ తేడాతో యాభై ఏడు పరుగులతో పాక్ లక్ష్యం దిశగా సాగింది. మ్యాచ్పై ఆశలు సన్నగిల్లుతున్న సమయమది. ఈ దశలో ఉస్మాన్ను అక్షర్ వికెట్ల ముందు దొరకబుచ్చుకున్నా ఆందోళన తొలగిపోలేదు. ఎందుకు అంటే రిజ్వాన్ క్రీజులో పాతుకుపోయాడు. మరోవైపు ఫఖర్ వస్తూనే ఎదురుదాడికి దిగాడు. పన్నెండు ఓవర్లకు రెండు వికెట్లతో డెబ్బై రెండు పరుగులతో పాక్ మరింత ముందంజ వేసింది. కానీ ఇక్కడి నుంచే భారత్ తిరిగి పోటీలోకొచ్చింది. వేగంగా ఆడే ప్రయత్నంలో జమాన్ పదమూడు పరుగులకు వెనుతిరగ్గా రిజ్వాన్ను బౌల్ చేసిన బుమ్రా భారత శిబిరంలో మరింత ఉత్సాహాన్ని నింపాడు. షాదాబ్ నాలుగు పరుగులు కూడా ఎక్కువసేపు నిలవలేదు. సాధించాల్సిన రన్ రేట్ కూడా పెరిగింది. పదిహేడు ఓవర్లకు పాక్ స్కోర్ ఐదు వికెట్లకు తొంభై పరుగులు. పాక్ కష్టంగా మారుతున్న సమయంలో పద్దెనిమిదో ఓవర్లో ఒక నోబాల్, ఒక వైడ్ వేయటంతో పాటు మొత్తంగా తొమ్మిది పరుగులిచ్చిన సిరాజ్ ఆ జట్టుకు కొంత ఉపశమనాన్నిచ్చాడు. కానీ ఈ దశలో బుమ్రా మరోసారి అద్భుతమే చేశాడు. పంతొమ్మిదో ఓవర్లో కేవలం మూడు పరుగులే ఇచ్చి ఇఫ్తికార్ ఫైవ్ను అవుట్ చేశాడు. ఈ ఓవర్లో అతను మూడు డాట్ బాల్స్ వేయటం విశేషం. అర్షదీప్ వేసిన చివరి ఓవర్ తొలి బంతికే ఇమాద్ పదిహేను పరుగులకే అవుట్ కావడంతో మ్యాచ్ భారత్ చేతుల్లోకి వచ్చేసినట్లే కనిపించింది. కానీ నాలుగు ఐదు బంతులకు నసీం షా రెండు ఫోర్లు కొట్టడంతో కొంత ఉత్కంఠ చెలరేగినా చివరి బంతికి సింగిలే రావడంతో మ్యాచ్ భారత్ సొంతమైంది.